Praise the Lord. కనికరము చూపుటయందు సంతోషించువాడా, మరల మరల నాయందు జాలి పడినవాడా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఈ దినాన్ని మనకిస్తున్న వాగ్దానం కనికరము చూపుటయందు సంతోషించే దేవుడు. ఆయన నిజంగా మన ఎడల ప్రేమ, జాలి, కరుణ కలిగిన దేవుడు. ఆ దేవాది దేవుని సన్నిధిలో ప్రతిరోజు కూడా ఆయన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన ఇచ్చే కనికరాన్ని మనం పొందుకుంటూ మనము దేవుని కృపలో వర్ధిల్లడానికి దేవుడు మనకిచ్చిన ఈ మంచి అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ కృపా వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ మరొకసారి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మీకా గ్రంథం ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఆయన కనికరము చూపుటయందు సంతోషించువాడు గనుక నిరంతరము కోపంచడు కోపమించడు. దేవుడు మన ఎడల కృప చూపించే దేవుడు, కనికరము చూపించే దేవుడు. ఎందుకంటే అపోస్తులైన పౌలు జీవితంలో చూసినట్లయితే పూర్వము ఆ భక్తుడు చాలా హింసకుడు, దోషకుడు, హానికరుడు. అటువంటి వ్యక్తిని దేవుడు మార్చి చాలా ఘోరమైన వ్యక్తి, తన దేవుడైన దేవుని ప్రజలను హింసించటానికి వెళ్తున్నటువంటి ఆ వ్యక్తిని దేవుడు దర్శించి ఆ ప్రాచీన స్వభావాలు, ఆ ప్రాచీన అలవాట్లన్నీ విడుదల చేసి తనకి స్వాచ్ఛముగా పౌలుని ఏర్పాటు చేసుకుని తన ప్రజల ఎడల జాలి చూపించి అనేక మంది నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికి ఆయన కనికరం చూపిన దేవుడు. మనము కూడా పూర్వము పాపముతోనూ శాపముతోనూ లేకపోతే రకరకాల అలవాట్లతోనూ ఉండి దేవుడికి దూరంగా ఉన్నప్పుడు దేవుడు మనలను దృష్టించి మన ఎడల మన ఎడల జాలిపడి ప్రేమ చూపించి మన మీద ఆయన శ్రద్ధ నిలిపి మనలను ఆయన కోరుకున్నాడు. అంతేకాకుండా ఆయన మనలను స్వాచ్ఛంగా ఏర్పాటు చేసుకున్నాడు. అందుకే ఆయన మన ఎడల కనికరం చూపించి మనలను ఆ కనికరం యందు సంతోషిస్తున్నాడు. కనికరం చూపించడానికి మన గురించి ఆయన సంతోషిస్తున్నాడంట. ఎందుకంటే దేవుడు ఆయన ప్రేమమయుడు, ఈ లోకాన్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. ఎవ్వరూ కూడా నశించిపోకూడదు, ఏ పాపి కూడా ఈ లోకంలో పాపిగా ఉండిపోకూడదు.
ప్రతి వ్యక్తి కూడా ఆయన చెంతకు రావాలి, ఆయన ఇచ్చే ప్రేమను పొందుకోవాలని ఆయన దినమెల్లా చేతులు చాపుతున్న ప్రేమమయుడండి. ఆయన కనికరము గల దేవుడండి. అందుకే పూర్వస్థితులన్నీ మనలను విడుదల చేసి మనం మొదట ఏ స్థితిలో ఉండేవాళ్ళం, ఈ దినాన్ని ఈ స్థితికి రాగలిగి ఉన్నాం. ఈ విధమైన దేవుని దగ్గరికి వచ్చాక దేవుని ఆశీర్వాదం, దేవుని సంతోషం, దేవుడిచ్చిన సమాధానం పొందుకున్నామంటే దేవుడు నిజంగా ఆయన కనికరము ద్వారానే ఈ విధంగా మనలను చేసాడండి. ఆయన ప్రేమ, ఆయన వాత్సల్యత, ఆయన కనికరము మనకిచ్చాడు కాబట్టి దీన్ని మనం ఎన్నటెన్నటికీ కూడా విడిచిపెట్టకుండా ఈ స్వాస్థ్యాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకుని దేవుని సన్నిధిలో నమ్మకస్తులుగా ఉండడానికి ఇష్టపడదాం. మనం ఇంకా ఏ ఏ విషయంలో వెనుతిరుగుతున్నాం, ఇంకా ఏ విషయంలో అబద్ధికులుగా ఉన్నాం, ఏ విషయం ఏ విషయంలో ఇంకా దేవునికి విరోధంగా ఉన్నామో ఒక్కసారి సరి చేసుకుందామండి. ప్రాచీనవన్నీ విడిచిపెట్టి దేవుడు చూపించే కృపను, కనికరాన్ని మనం పొందుకుని ఆయన యందు ఆనందించడానికి ఇష్టపడదాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహిమగల దేవా, దేవా నీ స్వాచ్ఛమైన ప్రజలుగా మమ్మల్ని చేసుకుని ప్రభా, అయ్యా నాయన కనికరము చూపి నాయన మాయడల ప్రభా సంతోషిస్తున్న దేవుడు అయ్యా, అయ్యా నీవిచ్చినటువంటి గొప్ప రక్షణ, ఈ విలువైన రక్షణ, ఈ గొప్ప సంతోషం, ఈ గొప్ప ఆనందం మేము కాపాడుకుంటూ ప్రభా నీ కనికరాన్ని మేము ఎల్లప్పుడూ కూడా ప్రభా పొందుకుంటూ ప్రభా నీలో ముందుకు సాగిపోయే భాగ్యం మీరు మాకు అనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.